మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఇరవై వచనము. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటల నుండి వారిని విడిపించెను అనే వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుని ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించాలని వెంటనే షాడుకున్నాను. చూడండి, ఇక్కడ పవన్ దినం మనం ఉదయకాల సాయంత్రకాలం మధ్యకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, మరి స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ అయితే పూర్తిగా రాస్తాం. దేవుని కృప వలన ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, బైబిల్ ధ్యానిస్తున్నాం. దేవుడు మనం ఆయన వాక్యం పంపించి మనం బాగు చేస్తానని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారన్నమాట. ఇక్కడ మరి దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే నూట ఏడు అధ్యాయం మొదటి వచనం చూస్తే యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించమంటున్నారు, ఆయన కృప నిత్యం ఉండదు అని అంటున్నారు అనమాట. ఇంకా పద్నాలుగు వచనంలో ఏం రాసిందంటే మరి వారి కట్లను తెంపివేసి చీకట్ల నుండి మరణాంధకారంలో నుండి యెహోవాను రప్పించును అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా పంతొమ్మిదవ వచనంలో చూస్తే మరి కష్టకాలం మంది వారు యెహోవాకు మొర్రపెట్టారనమాట, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించనని అంటున్నారన్నమాట. ఇంకా ఇరవై ఎనిమిదవ వచనంలో మరి శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టారు, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించను అంటున్నారన్నమాట. ఇంకా ఆ ముప్పై వచనంలో చూస్తే అవి నిమ్మలమైనవి, వారు సంతోషించిరి, వారు కోరిన దేవునికి ఆయన వారిని నడిపించనని చెప్పేసి కూడా దేవుడు కూడా మాట్లాడుతున్నారన్నమాట. ఈ వాక్యాలన్నీ కూడా దీనికి రిలేటెడ్ వాక్యాలు అనమాట. ఇక్కడ మరి మొదటి భాగం చూస్తే మరి నాలుగో వచనం కాడ నుంచి తొమ్మిదో వచనం వరకు చూస్తే ఇక్కడ వారు అరణ్యమందు ఎడారి త్రోవల్లో తిరుగులాడుచున్నారనమాట. వారి నివా నివాస మరి పురమేది వారికి మరి దొరకకపోయిందన్నమాట. ఆకలి దప్పుల చేత ప్రాణం వారిలో సమస్యలు ఉంటుంది అనమాట. వారి కష్టకాలం మంది యెహోవాకు మొరపెట్టారనమాట. ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించారనమాట. వారు ఒక నివాసం పురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించారనమాట. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవా కృతజ్ఞతలు చెల్లించుదురు కాక. ఎలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరుచున్నారని, ఆకలిగొన్న వారికి వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నారని చెప్పేసి ఇది మొదటి భాగంలో మనం మనం తెలుసుకోవచ్చు అనమాట. దారి చూపించారని. ఇంకా రెండవ భాగంలో చూస్తే పదహారు వచనం నుంచి పదహారు వచనంలో చూస్తే దేవుని ఆజ్ఞలకు లోబడక మరి మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేతను ఇనుప కట్ల చేతను మరి బంధింపబడిన వారే మరి చీకటిలోను మరణాంధకారంలోను నివాసం చేయవారి హృదయమును ఆయన ఆయాసం చేత కృంగజేసెను. వారు కూలి ఉండగా సహాయుడు లేకపోయెను. కష్టకాలమందు వారి యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. వారి కట్లను తెంపివేసి చీకట్ల నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించని చెప్పేసి ఇది రెండో భాగంలో చూడవచ్చు. ఇంకా మూడో భాగంలో చూస్తే పదిహేడు నుండి ఇరవై రెండో వచనం వరకు ఉంటుంది అనమాట. భక్తిహీనులు బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందరు అంటున్నారు. భోజన పదార్థములని వారి ప్రాణమునకు అసహ్యముగా అన్నారు. వారు మరణ ద్వారములను సమీపించుదురు అన్నారు. కష్టకాలం ఉంది వారు యెహోవాకు మరి మొరపెట్టారు. అప్పుడు మరి వారు వారిని మరి ఆయన ఆపదల నుండి వారిని విడిపించారు అంటున్నారు. ఆయన తన వాక్కును పంపి బా వారిని బాగు చేస్తాను అంటున్నారు. ఆయన వారి పడిన గుంటల నుండి వారిని విడిపించారు అంటున్నారు. ఆయన కృపను బట్టి నిరులకు చే ఆయన చే ఆశ్చర్యకార్యాలను బట్టి వారు యెహోవా కృతజ్ఞత చెల్లించుదురు గాక అంటున్నారు. వారు కృతజ్ఞత అర్పణలను చెల్లించుదురు గాక, ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురు కాక అని చెప్పేసి దేవుడు ఇక్కడ మరి మూడో భాగంలో మాట్లాడుతున్నారండి. ఇవన్నీ కూడా మరి దేవుడు మరి వ్యాధిగ్రస్తులను మరి మరణానికి దగ్గరగా ఉన్న వారిని స్వస్థపరచడం అనమాట. ఇంకా నూట ఏడు అధ్యాయం ఇరవై వచనం చూస్తే ఇది వ్యాధిగ్రస్తుల స్వస్థతకు సందర్భం అనమాట. దేవుడు తన మాటను మరి పంపి పంపించి బాగు చేసి వారు పడిన కష్టాలన్నిటి నుండి మరి లోతైన బాధల నుండి విడిపించాడని చెబుతుందనమాట. ఇది భౌతిక స్వస్థతతో పాటు ఆధ్యాత్మిక విముక్తిని కూడా మరి సూచిస్తుందనమాట. చివరి భాగము మరి ఇంకా చూస్తే ఇరవై ఇరవై మూడు ముప్పై రెండులో మరి సముద్ర యాత్రికులకు ఆయన చూపించిన అద్భుతమైన ఆ రక్షణను వివరిస్తుంది అనమాట. ముఖ్యంగా చివరి భాగము అంతా దేవునికి కృతజ్ఞతలు చెప్పమని ప్రోత్సహిస్తుంది అనమాట. ఆయన అద్భుతాలను తన ప్రజల పట్ల ఆయనకు ఉన్న గొప్ప ప్రేమను మరి ప్రజలకు జ్ఞాపకం చేసుకోవాలని చెబుతుంది అనమాట అండి. ఓకే, మరి ఇంత మంచి వాగ్దానం ఇచ్చారు దేవుడు. వాడిని కుంటలను లేవనెత్తానని, వారిని బాగు చేస్తానని, ఆయన వాక్కుని పంపించి బాగు చేస్తానని ఈ దినం మాట్లాడుతున్నారండి. ఈ దినం వాగ్దానం అందరూ చెబుతున్నారు అని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనత ససత్మందర ఘనమైన నామమున గల స్తుతి స్తోత్రం తండ్రి. ఎంతమంది ప్రపంచాన్ని ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెరచండి, అక్కలు తెరచండి, కోరికలు తెరచండి, మంచి జరిగింది దేశాలు దేవుడు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితుల ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యమైన స్వస్థపరచండి, వేదనను తక్కువ వేదన తక్కువ ఓదార్చండి, కుంగిన వారిని లేవనెత్తండి, రక్షణ రక్షణ దయచేయండి, యవనస్తులు మరపరచండి, ఇతరులకు రాని మీ ఇష్టాన్ని మీ అందరి వంట క్రోచమును ఇతరులు ఉండే భాగం దయచేయమని మా ప్రభు వీరక్షుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రే చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.